ఓం శ్రీ సాయిరాం. ద్వారకామాయి. ద్వారకామాయి ఎంతో ముఖ్యమైనది. ఈ మసీదుకు సాయి ద్వారకామాయి అని పేరు పెట్టారు. అంటే ఎల్లవేళలా తెరువబడి ఉండి ఎల్లరకు చతుర్విధ పురుషార్థములను ప్రసాదించు ప్రదేశము అని అర్థము. 1858వ సంవత్సరంలో బాబా రెండవసారి షిరిడీ వచ్చింది మొదలు 1918వ సంవత్సరంలో మహాసమాధి చెందే వరకు, అనగా 60 సంవత్సరాల పాటు సాయిబాబాకు నిత్య నివాసమై ఆయన స్మర్శతో అణువణువున పవిత్రత సంతరించుకున్న ప్రదేశం. అందుకే ఇది మసీదు కాదు, ద్వారావతి. ఈమె దయార్థ హృదయురాలు, నిరాడంబర భక్తులకు తల్లి. ఎంతటి పీడ బాధలున్న వారైనా ఈ మసీదు మెట్లు ఎక్కి ఇందు కాలు మోపగానే వారి పూర్వజన్మ జనితములైన పాపములు నిష్క్రమించి ఆరోగ్యమును ఆనందమును పొందెదరు అని ద్వారకామాయి విశిష్టత గురించి స్వయంగా బాబాగారే చెప్పారు.